అమర్ హై, అమర్ హై. అమర్ హై, అమర్ హై. దొరతనానికి వ్యతిరేకంగా పోరాడిన అనభేరి ప్రభాకర్ రావు గారికి, దొరతనానికి వ్యతిరేకంగా పోరాడిన అనభేరి ప్రభాకర్ రావు గారికి. లాల్ సలాం, లాల్ సలాం. అనభేరి ప్రభాకర్ రావు. అమర్ హై, అమర్ హై. జోహార్ అనభేరి ప్రభాకర్ రావు. దొరతనానికి వ్యతిరేకంగా పోరాడిన కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు.
నమస్తే. మనం ప్రస్తుతం కరీంనగర్ నడిబొడ్డున శ్రీ అనభేరి ప్రభాకర్ రావు గారి విగ్రహం ముందున్నాం. నేటి విశిష్టత ఏంటిదంటే, ఈ రోజు అనభేరి ప్రభాకర్ రావు గారి 116వ జయంతి. ఈ సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి వారి కుటుంబ సభ్యులు, వారి మనుమడు, మనుమరాలు మరియు వాళ్ళ ముని మనుమడు లాంటి వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు వివిధ వర్గాల నాయకులు వచ్చి వారికి ఈ రోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అందుకు ఏర్పాట్లు చేసిన ఈ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వారందరికీ వీరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాస్తవంగా అనభేరి ప్రభాకర్ రావు గారు వారి జీవిత విశేష విశిష్టతలు చెప్పాల్సిందిగా మార్వాడి సుదర్శన్ గారిని కోరడం జరుగుతుంది.
అస్తిత్వ పోరాటానికి మారుపేరు అనభేరి ప్రభాకర్ రావు. ఇవాళ మల్లోజుల కోటేశ్వరరావు కావచ్చు, లేకుంటే వేణు కావచ్చు, వీళ్ళంతా కేంద్ర కమిటీ సభ్యుల దాకా ఎదిగిరంటే దానికి ప్రజాస్వామిక ఉద్యమమే మల్లోజుల మన అనభేరి ప్రభాకర్ యొక్క ఉద్యమం. ఆ రోజు దొరలు దొరతనానికి వ్యతిరేకంగా, అదే కాకుండా నైజాంకు వ్యతిరేకంగా, అదే కాకుండా బ్రిటిష్ లోనికి వ్యతిరేకంగా అస్తిత్వ పోరాటాన్ని నడిపించిన యోధుడు అనభేరి ప్రభాకర్ రావు. ఆ అనభేరి ప్రభాకర్ రావు యొక్క జయంతిని, ఈ ఉత్సవాన్ని వారి యొక్క కుటుంబ సభ్యులు మన్మలు మన్మరాళ్లతో ఇలా జరపబడుతుంది. వాస్తవానికి అనభేరి ప్రభాకర్ యొక్క విగ్రహాన్ని ఒక గుర్తింపుగా ట్యాంక్ బండ్ మీద పెట్టి వారి యొక్క జీవన చరిత్ర రాయాలి. కానీ రాజకీయ నాయకులు బడుగు బలహీనుల యొక్క ఓట్లు కావాలి కానీ వారి యొక్క చైతన్యం కావద్దు కనుకనే వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయలేకపోతున్నారు. అనభేరి ప్రభాకర్ యొక్క విగ్రహం అంటేనే అది ఒక స్ఫూర్తి, దోపిడీ దొరతనానికి వ్యతిరేకంగా ఆ లాంటి స్ఫూర్తిని ఇలా విగ్రహాన్ని చూసినట్టయితే ఒక్కొక్క దగులుబాజు రాజకీయ దళారులై విగ్రహాలను ఎంతో ఆర్భాటంగా చేశారు. కానీ విముక్తిని కల్పించిన ఆ వీరుని యొక్క విగ్రహాన్ని ఇలా ఇక్కడ ఆర్భాటం చేయకపోవడం ఈ రాజకీయ పాలిస్తున్న రాజకీయ దళారులకు హెచ్చరిక. సిగ్గు శరము లజ్జ ఉన్నట్టయితే ఇలా పాలిస్తున్న రాజకీయ నాయకులారా, అనభేరి ప్రభాకర్ యొక్క స్ఫూర్తిని తీసుకొని ఇలా పాలిస్తున్న నాయకులను, అదే కాకుండా ఇవాళ తెలంగాణ వచ్చిందంటే కూడా దానికి ప్రధాన కారణము అనభేరి ప్రభాకర్ యొక్క సాయుధ పోరాటం. మరి ఆయనను ఆ రోజు మన్మథపూర్ గుట్టలలో ఒక పోలీస్ పటేల్ అన్నవాడు అన్నానికి భోజనానికి పిలిపించి ఆడు కాశీం రిజ్వికి, వాడు కాశీం రిజ్వికి పుట్టినట్టుగా, కాశీం రిజ్వి యొక్క పాలన పుట్టినట్టుగా వాడు అనభేరి ప్రభాకర్ ను ఆడ మట్టు కలిపేదానికి పట్టించే దానికి ప్రయత్నం చేస్తే అక్కడ ఉంటే బాగుండది, గ్రామాలలో ఫైరింగ్ అయితే ఎందరో చచ్చిపోతారని ఆ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి మన్మదాపూర్ గుట్టలలో అక్కడ ఫైరింగ్లలో అమరుడయ్యాడు. ఆ అమరునికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఇప్పటికీ కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని, ట్యాంక్ బండ్ మీద అనభేరి ప్రభాకర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. అదే కాకుండా ఈ కరీంనగర్ జిల్లాలో కార్ఖానగడ్డ లాంటి ఆ ప్రాంతంలో బడుగు బలహీనులకు రాత్రి బళ్ళు చెప్పిండు. అదే కాకుండా ఈ సిరిసిల్ల అంటే చేనేత కార్మికుల యొక్క ఆ ప్రాంతం, అక్కడ చేనేత కార్మికులకు ఎందరికో 40,000 మందికి అప్పటి కాలంలోనే రేషన్ కార్డులు ఇప్పించిన ఘనత ఆయనది. సోషల్ వర్కర్, ఒక మంచి ఉద్యమ ఫార్మర్. కనుక ఇలాంటి ఉద్యమకారుని యొక్క చరిత్ర ఇప్పటికైనా కానీ కనుమరుగు కాకుండా ఇక్కడ పాలిస్తున్న అధికారులు దాన్ని ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఇదాన్ని ఆర్భాటంగా ఇది ప్రజలకు ఒక చైతన్యంగా తిరుగుబాటు బావుటకు అంటే దోపిడీతనానికి వ్యతిరేకంగా అస్తిత్వ ఉద్యమానికి మారుపేరుగా అనభేరి ప్రభాకర్ ఉన్నాడు అన్నట్టుగా అది కనబడేటట్టుగా ఆ మాదిరిగా అలంకారం చేయాలని, అదే మాదిరిగా హైదరాబాద్ నడిబొడ్డు మీద కూడా ఆయనను పెట్టాలని మేము కోరుకుంటున్నాం. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ప్రస్తుతం మనతో పాటు అనభేరి ప్రభాకర్ గారి వారసులు, వారి మనుమడు, వారి అభిప్రాయాన్ని
ప్రముఖ నాయకులు ఎవరైతే జెండాలు ఆవిష్కరిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అదే కోవకు చెందినటువంటి కరీంనగర్ జిల్లాలో పుట్టినటువంటి పొలంపల్లి ముద్దుబిడ్డ అనభేరి ప్రభాకర్ రావు కమ్యూనిస్టు పార్టీలో ఆనాడు నిజాం సర్కారుకు వ్యతిరేకంగా భారతదేశం అంతా కూడా ఒకవైపు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో ఇటు తెలంగాణ ప్రాంతంలో నిజాం ఇక్కడ నిరంకుశ పాలన జరుగుతున్నటువంటి సందర్భంలో జమీందారులకు, జాగీర్దారులకు, మఫ్తదారులకు వ్యతిరేకంగా, దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా ఈ యొక్క వెట్టి చాకరికి నిర్మూలన కోసము అణగారిన ప్రజల పక్షాన్ని నిలబడి ఈ తెలంగాణకు స్వేచ్ఛ వాయువులు రావాలి, ఇక్కడ మాకు కూడా స్వాతంత్రం రావాలి, మా ప్రజలు కూడా విముక్తి చెందాలి అనే ఆలోచనతోటి ఆనాడు అనభేరి ప్రభాకర్ రావు గారు తనకున్నటువంటి ఆస్తి పాస్తులన్నీ కూడా వదిలిపెట్టి, చదువుకున్నటువంటి వ్యక్తి, బ్రహ్మాండమైనటువంటి బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి జీవితాన్ని అంతా వదిలిపెట్టి ఉద్యమ బాటను ఎంచుకొని నా ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలనే ఆలోచనతోటి వారు చేసినటువంటి పోరాట ఫలితమే వారి అమరత్వమే. వారు నిజాం తూటాలకు బలైపోయి ఎన్కౌంటర్లో మరణించిన తర్వాతనే వారు మార్చి నెలలో చనిపోయారు. మనకు ఆగస్టు ఈ తెలంగాణ ప్రాంతంలో స్వాతంత్రం రాలేదు. ఆనాడు ఈ పోరాటాల ఫలితంగా, వీరి అమరత్వం ఫలితంగా మనకు సెప్టెంబర్ 17th రోజు
అనభేరి మనమరాల్ని. నాకు ఈ విగ్రహం చూస్తే చాలా బాధ కలుగుతుంది. అంటే తెలంగాణలో పోరాటం చేసి అందరు నాయకులు వేరు, మా తాతగారు వేరు. అందరేమో వాళ్ళ వర్గానికి చెందిన వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే, అంటే వాళ్ళ బాగు కోసం పోరాటం జరిగింది. తను మాత్రము తను ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి, అనుభవించడానికి ఎన్నో విలాసాలు ఉండి, తను గ్రాడ్యుయేట్ అయ్యుండి కూడా కలెక్టర్ పదవి ఇస్తాన్నా కానీ తను తృణప్రాయంగా దాన్ని వదులుకొని తన బీద ప్రజల కోసం పోరాడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి మన ఏ గవర్నమెంట్ కూడా ఒక సముచిత స్థానం కల్పించడం లేదు. ఏ గవర్నమెంట్ అనాల్సిన అవసరం లేదు. మన అంటే గవర్నమెంటే అంటే పార్టీలకు అతీతంగా తనను తీసుకోవచ్చు, ఒక చక్కటి స్థానం ఇవ్వచ్చు ఇంత గొప్ప వీరుడికి. గవర్నమెంటే జనన మరణ జయంతి వర్ధంతి దినోత్సవాలను జరపాలని మా యొక్క డిమాండ్. అదే కాకుండా వీరి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద కూడా ప్రతిష్ఠించాలి. ఇలాంటి నాయకులు ఆదర్శవంతులు, పిల్లలకి కూడా ఇలాంటి నాయకుల యొక్క చరిత్ర చదివితే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంటుంది. వీటిని పాఠ్య పుస్తకాల్లో కూడా వీరి యొక్క చరిత్రను చేర్చాలని మా కుటుంబ సభ్యులందరి తరపున నేను గవర్నమెంట్ని విన్నవించుకుంటున్నా. దయచేసి, అంటే దయచేసి అని అడిగే పరిస్థితి కల్పిస్తున్నారు మా కుటుంబ సభ్యుల్ని. వారే దీన్ని అంటే వీరి యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెడుతూ పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని పొన్నం ప్రభాకర్ గారు, ఇక్కడ ఉన్న మంత్రి గారు, కనీసం వారికైతే తెలుసు మా తాతయ్య గారి గురించి. కనీసం వారన్నా దీంట్లో బాధ్యత తీసుకొని ముందుబడి మా తాతగారి విగ్రహాన్ని కాంస్య విగ్రహం చేసి ఒక మంచి స్థానంలో వీరి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని నేను మా కుటుంబ సభ్యుల నుండి కోరుకోవడం జరుగుతుంది.
జరుగుతున్న రాజకీయం ఎంతసేపు ఏ ఉద్యమకారుడినైనా కానీ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్క వ్యక్తిని తన ఓటు బ్యాంకు రాజకీయం కోసం వాళ్ళ పేర్లు వాడుకొని ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత మహామహా నాయకుల్ని పక్కకు పెట్టి ఎవరెవరినో పనికి రానోళ్ళని, పనికి మాలినోళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉత్సవ విగ్రహాలుగా పెడుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. కావున ప్రభుత్వం సరైన దిశగా ఆలోచించి మహాయోధులను ఎవరైతున్నారో వాళ్ళకు సరైన సమున్నత స్థానం ఇస్తారని కోరుకుంటున్నాం.